అన్న, మీ పేరు చెప్పండి.
మా పేరు సాన్ నారాయణ స్వామి.
ఉమ్. ఏ ఊరన్నా మీది?
మా మాది సెలగపేట అని, సంతబొమ్మాళి మండలము, మర్రిపాడు పంచాయతీ, టెక్కలి నియోజకవర్గము.
ఉమ్. ఉమ్.
మాకు మరి ఏమి లేదు.
ఉమ్.
వైఎస్ ఓతనగా పింఛనందక అన్ని సౌకర్యాలు చాలా బాగున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం జగనన్న ప్రభుత్వం ఏం మరి తిరగలేదు.
ఉమ్.
వందకు వంద కంపల్సరీ.
ఉమ్. ఉమ్.
మాకు మూడు రోడ్ల నుండి వెంకటాపురం వరకు రోడ్డు పోయింది.
ఉమ్. ఉమ్.
ఆ ఒక్కటేసేస్తే మాకు చాలు.
ఉమ్. అదొకటే మీరు కోరుకుంటున్నారు.
ఒకటే కోరుకుంటాను, కోరుకుంది అదే. మళ్ళీ జగనన్న
కానీ ఇప్పటి వరకు పెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ, Pawan Kalyan కానీ Chandrababu కానీ విమర్శిస్తున్నారు వాటిని. మరి మీరు ఎలా చూస్తారు దాన్ని?
వాళ్ళు వాళ్ళు విమర్శించుకోవడం వాళ్ళ వంతు, కానీ ఈ జగనన్న ప్రభుత్వంలో వచ్చినవి పర్వాలేదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు విమర్శించుకొని వాళ్ళు
మీకు మీకు జగన్ ప్రభుత్వంలో బాగా నచ్చినటువంటి పథకాలు ఏంటి?
అన్నీ ఇంకా ఏమనగా అమ్మఒడి కానీ, వైఎస్ యువత కానీ, పింఛనీ కానీ అన్నీ ఏమి డౌట్ లేవు.
ఉమ్. ఉమ్.
కానీ వాలంటీర్లు బాగా ఇంటింటికి వచ్చి ఇస్తాండ్రు.
వాలంటీర్ వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారా? ఉమ్.
అప్పుడు Chandrababu నాయుడు ప్రభుత్వంలో మనుషులు చచ్చిపోయారు సాక స్క్రీన్లో పింఛను అందడానికి అప్పుడు పడిగాపులు పడి చచ్చిపోయారు సాక ఒకరు, మరి గుమించిపోయడము అంతే, అలాంటి పనులు జరిగేవి.
ఉమ్. ఉమ్. పడిగాపులు పడి. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు జగనన్న మూడు గంటలకి మనకి పింఛని మన ఇంటికి తెచ్చిస్తున్నారు.
ఉమ్.
అది చాలు మనకి. మనకి ప్రాబ్లం మరేం లేదు.
ఉమ్.
అంత రోడ్డు పోయింది కాబట్టి ఒక్కటే అది కోరుకుంటున్నాం.
ఉమ్. అది కోరుకుంటున్నారు. ఉమ్. కానీ జగన్ కంటే ఎక్కువగా మేము ఇస్తామని చెప్పి కూటమిలాగా తయారయ్యి ఇప్పుడు Chandrababu, Pawan Kalyan బీజేపీ పార్టీలు వస్తున్నాయి కదా.
వాళ్ళు మూడు పార్టీలు ఏకమైనా సరే జగనన్న ఓడించడానికి వాళ్ళ అమ్మ తరం కాదు.
ఉమ్.
అది వాళ్ళ అమ్మ తరం కాదు. ఇది జగనన్న ప్రభుత్వం ఇది.
ఓకే.
అదే
ఇంకేమన్నా సూచన చేస్తారా? ఇంకేమన్నా మార్పులు మార్పులు కానీ ఇంకేమన్నా తీసుకొస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మార్పులు అవన్నీ ఏ ఏమి లేదు. జగనన్న ఇలాగే పరిపాలిస్తే జగనన్నదే ముప్పై సంవత్సరాల విజయం అతనిదే, మరి ఇంకేం తేడా లేదు.
ఉమ్. ఉమ్. Right.
Thanks thanks అదే.